జై గురుదేవ్, జై జై భవానీ. ఇంగ్లాండ్లో ఒక మహిళ ఒక చర్చిలో కూర్చొని చాలా రోధిస్తుంది, చాలా బాధపడుతుంది. ఎందుకంటే తన భర్త రీసెంట్గా చనిపోవడం జరిగింది. ఆ చర్చిలో కూర్చొని చాలా రోధిస్తూ చాలా బాధపడుతున్న మహిళను చూసి చాలా బాధాకరం అనిపించింది ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా. ఆ మహిళ పేరు మార్గరెట్. సో బయటకు వచ్చిన తర్వాత వేరే ఒక మహిళ అడిగింది, మార్గరెట్ నువ్వెందుకు రోధిస్తున్నావు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పేసి అడిగితే, ఇట్లా సో అండ్ సో ఇది నా కష్టం అమ్మా, ఇది నా కష్టం, ఇది పరిస్థితి, నేను అసలు ఏం చేయాలో అర్థమైతలేదు, అసలు ఈ జీవించి ఉండడం కూడా నాకు నచ్చలేదు, ఇంకా నేను ఈ జీవితాన్ని వదిలేద్దామని చూస్తున్నా అని చెప్పేసి మార్గరెట్ చెప్తే, మార్గరెట్కి ఒక మహిళ సలహా ఇస్తుంది. ఈ పక్కనే ఉన్న ఒక ఏరియాలో ఒక చిన్న ప్రసంగం నడుస్తుందమ్మా, చాలా బ్రహ్మాండమైన ప్రసంగం, ఒకసారి దాన్ని వెళ్ళిరా, వీలుంటే ఒకసారి అక్కడ కూర్చొని విను, లేదు ఇంకా మంచిగా అనిపిస్తే కొన్ని సందేహాలు తెలుసుకో, లేదు అంటే తనతో మాట్లాడిరా అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. అక్కడి నుండి ఆ ప్రదేశానికి వెళ్ళిన మహిళ ఆ ప్రసంగాన్ని ఒక గంట సేపు విన్న తర్వాత ఆ ప్రసంగంలో ఎవరైతే ప్రసంగిస్తున్నారో వారి పాదాల దగ్గరికి వెళ్ళి, స్వామి ఇక నేను మీ మార్గంలో ఉండదలుచుకున్నాను, మీతోనే నడవదలుచుకున్నాను, నేను ఈ దేశాన్ని వదిలేస్తున్నాను, మీ దేశానికి రావడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పడం జరిగింది. ఆ ప్రసంగిస్తున్న వ్యక్తి ఎవరంటే స్వామి వివేకానంద. సో స్వామి వివేకానంద ప్రసంగానికి మంత్రముగ్ధులైన ఆ మహిళ స్వామి గారితోని మళ్ళీ భారతదేశానికి రావడం జరిగింది. సో అప్పటి నుంచి భారతదేశంలో గత 15 సంవత్సరాలుగా 15 సంవత్సరాలు ఆమె ఈశాన్య దేశాలలో ఉన్న నాగాలాండ్, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్ ఇలా చాలా రాష్ట్రాలలో బాలికలకు విద్యా బుద్ధులు నేర్పించడం జరిగింది. సో అంత గొప్పగా ఎన్నో సేవలు చేసింది. కలకత్తాలో ఉగ్సి నది ఉప్పొంగి అక్కడ ఉన్న చుట్టూ పరివార ఏరియాలంతా కూడా చాలా బీభత్సం జరిగింది. అప్పుడు కలరా, మలేరియా ఇవన్నీ సోకగా అక్కడున్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఎవరైతే కలరాతోనే బాధపడుతున్నారో ఆ చిన్న చిన్న పిల్లలను తీసుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన ట్రీట్మెంట్ చేపించి ఎన్నో రకాల సేవలు చేసింది తను మార్గరెట్. ప్రపంచంలోనే వేరే దేశం నుంచి భారతదేశానికి వచ్చి భారతదేశంలో సేవలు అందించిన గొప్ప వ్యక్తి. తన పేరే సిస్టర్ నివేదిత. సో తెరీసా కాదు, ఇక్కడికి వచ్చి ఇక్కడున్న వ్యక్తులకు సేవ చేయడం జరిగింది. బట్ ఇక్కడున్న వాళ్ళని మతం మార్చిన వాళ్ళ బుక్స్ మనం చదువుతున్నాం. ఇది దురదృష్టకరం. సో వీళ్ళని మనం వీళ్ళు సేవకులు అని చెప్పేసి మనం కీర్తించబడుతున్నాము.
ఎవరైతే మతం మార్చడానికి కొన్ని లక్షల కోట్లు తీసుకొచ్చి వాళ్ళు కొన్ని నొక్కేసి ఉన్న వాళ్ళని అందరినీ మభ్యపెట్టి కొన్ని లక్షల వేల మందిని మతం మార్చిన దుర్మార్గపు వ్యవస్థ ఏదైతుందో వాళ్ళందరికీ కూడా మన టెక్స్ట్ బుక్ లో స్థానం ఉంటది. బట్ గొప్ప గొప్ప వాళ్ళకి ఎప్పుడు కూడా మన టెక్స్ట్ బుక్స్లలో స్థానం ఉండదు. సిస్టర్ నివేదిత 13 సంవత్సరాల తర్వాత చనిపోవడం జరిగింది. చనిపోతే అక్కడ డార్జిలింగ్లో తన సమాధి ఉంది. తన సమాధి పైన ఏం రాసింది అంటే, గత 13 సంవత్సరాలుగా సిస్టర్ నివేదిత భారతదేశానికి ఎనలేని సేవలు చేశారు, ఇప్పుడు భారతదేశంలో విశ్రాంతి తీసుకుంటున్నారు అని చెప్పేసి రాయడం జరిగింది. అదేందండి, చనిపోయింది కదా, చనిపోయి మరణం రాయాలి కానీ విశ్రాంతి తీసుకుంటాను ఎలా రాశారు అని చెప్పేసి కొంతమంది అడిగితే, సిస్టర్ నివేదిత తను ఉన్నప్పుడే ఇలా ఉండాలి అని చెప్పేసి మెన్షన్ చేసుకున్నది. చూడండి, నేను ఇక్కడ చనిపోతలేను, ఇక్కడ నా ఆత్మ మళ్ళీ భారతదేశంలో సేవ చేయడం కోసం వేచి చూస్తున్నది, ఇంకో శరీరం తీసుకొని వచ్చి మళ్ళీ భారతదేశంలో నా సేవలు అందిస్తా అని చెప్పేసి చెప్పిన గొప్ప వ్యక్తి సిస్టర్ నివేదిత. సో వీళ్ళు మనకు ఆదర్శం కావాలి. సో జై హింద్, జై భారత్. నేను మీకు అందరూ.